మహిళలకు 33% రిజర్వేషన్కు సంబంధించి ఈ నెల 29న ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ధర్నా నిర్వహిస్తామని మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు తెలిపారు. దేశవ్యాప్తంగా మహిళలు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారని పేర్కొన్నారు. నామినేటెడ్ పోస్టుల్లో మహిళా కాంగ్రెస్ నుంచి ఎవరికీ అవకాశం ఇవ్వలేదన్నారు. BJP ప్రభుత్వం అతివల హక్కులను కాలరాస్తోందని మండిపడ్డారు.
ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అల్కా లాంబా గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం 29వ తారీఖున జంతర్ మంతర్ దగ్గర భారీ ఎత్తున ఈ 33% రిజర్వేషన్ బిల్ గురించి మేము కొట్లాడడం జరుగుతుంది. గతంలో ఆగమేఘాల మీద ఈ 33% రిజర్వేషన్ బిల్ పార్లమెంట్ లో పెట్టి కళ్ళలో దుమ్ము కొట్టినారు BJP ప్రభుత్వం. ఈరోజు మీరు చూసినట్టయితే బిల్లు మాత్రం పెట్టారు కానీ ఎక్కడ అది పాస్ చేయడం కుదరలేదు. అంటే పాస్ చేశాము అంటే చేశాం అంతే, అంటే మాకు పాస్ చేయనట్టే లెక్క. నిజంగా కూడా 33% ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తుంది మహిళా కాంగ్రెస్.